ఎట్టకేలకు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తన పంతం నెగ్గించుకున్నాడా? యూఎస్ ఫెడ్ రిజర్వ్పై ఒత్తిడి పెంచి కీలక వడ్డీ రేట్లు తగ్గించుకున్నాడా? డిసెంబర్ తర్వాత మొట్టమొదటిసారి అమెరికా సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేట్లు తగ్గించింది. దేశంలో నిరుద్యోగ సమస్య పెరిగిపోయిందని, ఆర్థిక వ్యవస్థ మందగిస్తుందన్న కారణంతో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించింది. మరి ఫెడ్ చీఫ్ రాజకీయ ఒత్తిడి తలొగ్గి వడ్డీ రేట్లు తగ్గించాడా అన్న టాక్ కూడా బలంగా వినిపిస్తోంది. వివరాలు ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
ఏ దేశంలో అయినా దేశ ఆర్థిక వ్యవస్థ గాడిన పెట్టాలంటే ఆ దేశ సెంట్రల్ బ్యాంకులు కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. అది అమెరికా అయినా ఇండియా అయినా. ఇక ఆ దేశ రిజర్వ్ బ్యాంక్ లేదా సెంట్రల్ బ్యాంక్ గవర్నర్లు దేశ ఆర్థిక పరిస్థితిని ఆచితూచి పక్కాగా అధ్యయనం చేసి తర్వాత మాత్రమే వడ్డీ రేట్లు తగ్గిస్తూ ఉంటారు. అదే రాజకీయ నాయకులు మాత్రం సెంట్రల్ బ్యాంకు గవర్నర్లపై ఒత్తిడి పెంచి కీలక వడ్డీ రేట్లు తగ్గించమని డిమాండ్ చేస్తూ ఉంటారు. అదే తంతు అమెరికాలోనూ జరుగుతోంది. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తరచూ ఫెడ్ రిజర్వ్పై ఒత్తిడి పెంచి వడ్డీ రేట్లు తగ్గించాలని బెదిరిస్తూ ఉంటారు. ఇప్పటికే పలుమార్లు ఫెడ్ చీఫ్ జెరోమ్ పావెల్పై అసహనం వ్యక్తం చేశారు. ఉద్యోగంలోంచి తీసివేస్తానంటూ హెచ్చరించారు. బ్యాంకింగ్ రంగంలో ఎంతో అనుభవం కలిగిన పావెల్ను ఎంతగానో అవమానపరిచాడు. ఆయన దేనికి పనికిరాని వాడిగా జమకట్టారు. మరి రాజకీయ ఒత్తిడి కారణంగా పావెల్ డిసెంబర్ తర్వాత మొట్టమొదటిసారి వడ్డీ రేట్లు తగ్గించాడా అన్న టాక్ కూడా అమెరికాలో బలంగా వినిపిస్తోంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, ఒకవేళ అమెరికా వడ్డీ రేట్ల ప్రభావం గ్లోబల్ మార్కెట్పై ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే అమెరికా ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంటే ప్రతి దేశం పచ్చగా ఉన్నట్లు లెక్క. అమెరికాకు ఎగుమతులు పెంచుకుని నాలుగు డబ్బులు సంపాదించుకోగలవు. అయితే బుధవారం మధ్యాహ్నం యూఎస్ ఫెడరల్ రిజర్వ్ డిసెంబర్ తర్వాత మొట్టమొదటిసారి వడ్డీ రేట్లు తగ్గించింది. ఇక అమెరికా సెంట్రల్ బ్యాంకు వాదనేమంటే, జాబ్ మార్కెట్ బలహీనంగా ఉంది, దీంతో దేశ ఆర్థిక వ్యవస్థ క్షీణించింది, దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి కీలక వడ్డీ రేట్లు, అదే ఇండియాలో అయితే రెపో రేటు అంటారు, తగ్గించాల్సి వచ్చిందని వివరించింది. ప్రస్తుతం ఫెడ్ రిజర్వ్ సున్నా పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటును తగ్గించింది. దీంతో బ్యాంకు వడ్డీ రేట్లు నాలుగు పాయింట్ రెండు ఐదు నుంచి నాలుగు శాతానికి తగ్గించింది. అయితే అమెరికాలో ఆర్థికవేత్తల్లో తొంభై ఆరు శాతం మంది ఫెడ్ రిజర్వ్ ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గిస్తుందని అంచనా వేశారు. ఇంతకు ముందు అంటే గత ఏడాది డిసెంబర్లో ఫెడ్ సున్నా పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటు తగ్గించింది. అప్పుడు వడ్డీ రేటు నాలుగు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి నాలుగు పాయింట్ రెండు ఐదు శాతానికి సవరించింది. అప్పటి నుంచి వడ్డీ రేట్లు స్థిరంగా యథాతథంగా కొనసాగించింది.
Federal Reserve chairman Jerome Powell వడ్డీ రేట్లు తగ్గించడానికి గల కారణాలను గురించి వివరించారు. దేశ ఆర్థిక వ్యవస్థ అనిశ్చితంగా ఉందని, అందుకే వడ్డీ రేట్ల నిర్ణయంపై అత్యంత జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సి వస్తోందన్నారు. ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి వడ్డీ రేట్లు తగ్గించాల్సి వచ్చిందని వివరణ ఇచ్చుకున్నారు. ఇక ఆయన చెప్పదలుచుకున్నది మాత్రం లేబర్ మార్కెట్ బలహీనంగా ఉంది, కొత్తగా ఉద్యోగాలు సృష్టించలేకపోతున్నాం, దేశంలో నిరుద్యోగుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది, దీంతో ఆర్థిక వ్యవస్థ మందగమనంలో కొనసాగుతోంది, దాని ప్రభావంతో దేశంలో ద్రవ్యోల్బణం ఒత్తిడి కూడా పెరిగిపోయిందన్నారు. ఈ ఏడాది ప్రథమార్థంలో దేశ ఆర్థిక వ్యవస్థ బలహీనంగా ఉందన్నారు. జాబ్ మార్కెట్ డీలా పడింది, నిరుద్యోగ రేటు క్రమంగా పెరుగుతోంది, దేశంలో ద్రవ్యోల్బణం ఫెడ్ రిజర్వ్ అంచనాను మించిపోయిందని అమెరికా సెంట్రల్ బ్యాంకు విడుదల చేసిన ప్రకటనలో వివరించింది. ఇక సమీప భవిష్యత్తులో కూడా దేశ ఆర్థిక వ్యవస్థ పుంజుకునే పరిస్థితి తక్కువగా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్న క్రమంలో ఫెడ్ కమిటీ దీనిపై లోతుగా అధ్యయనం చేసిన తర్వాతనే వడ్డీ రేట్లు తగ్గించాలనే నిర్ణయానికి వచ్చిందని వివరణ ఇచ్చుకుంది. దేశంలో నిరుద్యోగం రేటు క్రమంగా పెరుగుతోందన్నారు. వడ్డీ రేట్లలో కోత విధించిన తర్వాత ఫెడ్ చీఫ్ పావెల్ మీడియాతో మాట్లాడారు. కార్మికుల సరఫరా మరియు డిమాండ్ రెండింటిలోనూ క్షీణత అసాధారణంగా ఉందని, దీనికి కారణం అమెరికా ప్రభుత్వం విధించిన సుంకాలు, వలసవాద విధానాలే కారణమని ఆయన వివరించారు. జాబ్ మార్కెట్ మాత్రం అత్యంత బలహీనంగా ఉందన్నారు పావెల్. అయితే పరిస్థితులు మరింత దిగజారితే మరోమారు వడ్డీ రేట్లు తగ్గించడానికి అవకాశం ఉంటుందన్నారు. నిరుద్యోగ రేటు అదుపులోకి వచ్చి ద్రవ్యోల్బణం రేటును రెండు శాతానికి తగ్గించడం తమ ప్రధాన లక్ష్యమని, ఆ లక్ష్యం చేరుకోకపోతే మరోమారు వడ్డీ రేట్లతో కోత విధించాల్సి రావచ్చునని ఆయన చూచాయిగా చెప్పారు. ఇక అమెరికా ఆర్థిక వ్యవస్థ మాత్రం అత్యంత బలహీనంగా ఉంది. ఇన్వెస్టర్లు మాత్రం గత కొంతకాలంగా సెంట్రల్ బ్యాంకు ఎప్పుడెప్పుడు వడ్డీ రేట్లు తగ్గిస్తుందా అని ఎదురుచూస్తున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, దేశంలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి ఏడాది కనీసం రెండు లేదా మూడు సార్లు వడ్డీ రేట్లు తగ్గించాలని డిమాండ్ చేస్తున్నారు. కాగా ప్రస్తుతం ట్రంప్ నిర్వాకం వల్ల టారిఫ్లు పెంచడం వల్ల వస్తుసేవల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఇక ఆర్థిక వ్యవస్థ పుంజుకోవాలంటే వడ్డీ రేట్లు తగ్గించాల్సిందే. ఎందుకంటే వడ్డీ రేట్లు తక్కువగా ఉంటే పారిశ్రామికవేత్తలకు రుణాలు చౌక ధరలకు లభిస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి పలువురికి ఉపాధి కల్పించవచ్చు. అదే సామాన్యుడైతే ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నా, లేదా కారు కొనుగోలు చేయాలనుకున్నా, లేదా వ్యక్తిగత రుణాలు కావాలనుకున్నా చౌక ధరకు బ్యాంకు రుణాలు లభిస్తే పెద్ద ఎత్తున తీసుకుంటారు. దీంతో దేశంలో నగదు చలామణి పెరుగుతుంది. ప్రస్తుతం అందరికీ తెలిసే ఉంటుంది కదా, ప్రతి ఉద్యోగి బ్యాంకు నుంచి రుణం తీసుకుని కారు నుంచి బైక్ వరకు లేదా ఇంటికి కావలసిన వస్తువు కొనుగోలు చేసుకుని ప్రతి నెల ఈఎంఐలు కడుతూ ఉంటారు. అలాంటి వారికి వడ్డీ రేటు అందుబాటులో ఉంటే మరింత రెట్టించి రుణాలు తీసుకుంటాడు. కాబట్టి దేశ ఆర్థిక వ్యవస్థ పుంజుకునే అవకాశం ఉంటుంది.
ఇక బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గితే లబోదిబోం అనేది సీనియర్ సిటిజన్స్ లేదా రిటైర్ అయిన వారు, ఉద్యోగం నుంచి రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుని ఎంతో కొంత డబ్బు సంపాదించుకోవాలనుకునే వారు మాత్రం వడ్డీ రేట్లు తగ్గితే తీవ్ర నిరాశ వ్యక్తం చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇండియాలో కూడా ఇదే తంతు కొనసాగుతోంది. వడ్డీ రేట్లు తగ్గినప్పుడల్లా సీనియర్ సిటిజన్స్ లబోదిబోం అంటుంటారు. ఇక తిరిగి అమెరికా విషయానికొస్తే ఇటీవల కాలంలో ట్రంప్ ఈ ఏడాది జనవరిలో ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఫెడ్ రిజర్వ్పై ఒత్తిడి పెంచడం మొదలుపెట్టారు. గత కొన్ని నెలల నుంచి ఆయన బహిరంగంగానే సెంట్రల్ బ్యాంకుపై దాడి చేయడం మొదలుపెట్టారు. ఫెడ్ చీఫ్ను బహిరంగంగా బెదిరించడంతో పాటు ఎద్దేవా చేయడం మొదలుపెట్టారు. పావెల్ను ఉద్దేశించి టూ లేట్ పావెల్ అంటూ హెచ్చరిస్తూ వడ్డీ రేట్లలో కోత విధిస్తావా లేదంటే ఉద్యోగం పీకేయమంటావా అంటూ ట్రంప్ ప్యానెల్ను హెచ్చరించారు. ఇక ఇటీవలే ఫెడ్ గవర్నర్ లీసా కుక్ను ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో తొలగించి విషయం తెలిసిందే. ఆమెను మాజీ America president Joe Biden appoint చేశారు. ఆమె తన పదవిని దుర్వినియోగం చేసి రెండు ఇళ్లు తనఖా పెట్టి తక్కువ వడ్డీకి రుణాలు తీసుకున్నారని ఆమెపై ఆరోపణలు గుప్పించి ఆమెను పదవి నుంచి తప్పించారు. అయితే ఆమె యుఎస్ అప్పీల్ కోర్టును ఆశ్రయించడం, ఆమెను పదవి నుంచి తప్పించరాదని చట్ట వ్యతిరేకమని కోర్టు తీర్పిచ్చింది. దీంతో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అప్పీల్ కోర్టు తీర్పును సుప్రీంలో సవాల్ చేస్తామంటోంది. వైట్ హౌస్ అధికార ప్రతినిధి కుష్ దేశాయ్ మంగళవారం నాడు మీడియాతో మాట్లాడుతూ లీసా కుక్ను ప్రెసిడెంట్ ట్రంప్ చట్టం ప్రకారమే ఉద్యోగంలోంచి తీసేశాడని వివరించారు. అదే రోజు స్టీఫెన్ మీరాన్ ట్రంప్ ఆర్థిక సలహాదారుల్లో ఒకరిని ఫెడ్లో ఒక సీటు ఖాళీ ఉంటే ఆయనను తీసుకొచ్చి కూర్చోబెట్టారు. దీంతో ఫెడ్ బోర్డులో తన పట్టు నిలుపుకోవడానికి ట్రంప్ ప్రయత్నిస్తున్నాడు. బుధవారం నాడు జరిగిన ఫెడ్ బోర్డులో మిరాన్ యాభై బేసిస్ పాయింట్లు వడ్డీ రేటు తగ్గించాలని ఒత్తిడి పెంచాడు. బోర్డులోని మిగిలిన సభ్యులు ఇరవై ఐదు బేసిస్ పాయింట్లకు మొగ్గు చూపడంతో చివరకు ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు వడ్డీ రేటు తగ్గించాలని నిర్ణయించారు. ఇక అమెరికా ప్రెసిడెంట్ సెంట్రల్ బ్యాంకు స్వయం ప్రతిపత్తికి భంగం కలిగించి భ్రష్టు పట్టించాలని చూస్తున్నాడని ఆర్థికవేత్తలు మండిపడుతున్నారు. రాజకీయ ప్రయోజనాలకు సెంట్రల్ బ్యాంకును ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే చివరకు దేశ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమవుతుందని మరి ట్రంప్కెవరు చెప్పాలి? చెప్పినా వినే రకం కాదు కదా అంటున్నారు అమెరికన్ ఎకనామిస్టులు.